నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం జన్మ లగ్నం గురించి కొన్ని రహస్యాలు, అంటే ఎట్లా అంటే ఒక లగ్నం గురించి మనం చూసేటప్పుడు ఈ వ్యక్తి జాతకంలో జన్మ లగ్నం బాగా పనిచేస్తుందా, లేకపోతే చంద్రలగ్నం బాగా పనిచేస్తుందా, రవి లగ్నం బాగా పనిచేస్తుందా, ఈ predictions ఇచ్చేటప్పుడు కొంత జాగ్రత్తలు పాటించి మరీ చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి లగ్నంలో జన్మించిన, ఇప్పుడు మామూలుగా మాట్లాడుకుంటాం jatakam గురించి ప్రస్తావన మామూలు కామన్ పీపుల్ మాట్లాడుకునేటప్పుడు వీడు ఏ నక్షత్రంలో పుట్టాడో కానీ వీడికి ఇట్లాంటి గుణాలు ఉన్నాయి, వీడు ఏ రాశిలో పుట్టాడో కానీ వీడికి అన్నీ ఇట్లాంటి లక్షణాలే కలిగి ఉన్నాయి. సో తర్వాత లగ్నం గురించి తక్కువగా మాట్లాడతారు. లగ్నం అనే పాయింట్ వచ్చినప్పుడు ఏ లగ్నంలో పెళ్లి చేసుకున్నాడో, ఏ లగ్నంలో శోభన ముహూర్తం పెట్టారో, ఇట్లాంటి పిల్లలు పుట్టారని ఇట్లా మనం మామూలుగా వింటుంటాం. మామూలు లగ్నం అనే పాయింట్ వచ్చినప్పుడు ముహూర్తాల వరకే ఎక్కువగా వినపడుతుంటుంది. అది ఏ లగ్గం ఏ లగ్గం అంటుంటారు మామూలుగా, లగ్నాన్ని లగ్గం అని కూడా అంటుంటారు ఒక్కోసారి. అంటే మన తెలుగులో ఉంటాయి కదా ప్రకృతి వికృతి పదాలు అట్లా. సో అట్లా మనకేంటంటే ఈ జన్మలగ్నం గురించి మాట్లాడేటప్పుడు చాలా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఒక వ్యక్తి jatakam చూడంగానే ఫస్ట్ ఇతను ఏ లగ్నంలో జన్మించాడు, ఏ నక్షత్రంలో, ఏ రాశిలో, ఇవి మెయిన్ పాయింట్స్ చూస్తుంటారు. ఈ జన్మలగ్నం వచ్చేటప్పటికి ఏ విధంగా అది ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎందుకంటే జన్మలగ్నంలో ఉన్న గ్రహాలు ఏవైతే ఉంటాయో, అసలు జన్మలగ్నం అంటే ఏంటి? మన దేహమా, లేకపోతే మన దేహాన్ని ఇచ్చింది ఎవరు? అసలు లగ్నానికి కారకత్వం ఎవరినిచ్చారు జ్యోతిష్ శాస్త్రంలో? ఫస్ట్ రవినిచ్చారు. కాబట్టి జన్మలగ్నానికి అంటే రవి దేహకారకుడు అని చెప్తామా మనం, లేకపోతే కుజుడు లగ్నాధిపతి, కాలపురుషుడి చక్రంలో లగ్నాధిపతి కుజుడు కాబట్టి దేహానికి కారకుడిగా తీసుకుంటామా? కానీ ప్రాణశక్తి వచ్చేది మాత్రం హార్ట్ అంటే చంద్రుడి నుంచి కాబట్టి చంద్రుడిని దేహకారకుడిగా అంటే ఎక్కువగా తీసుకుంటామా? అసలు మనకి శరీరం ఎక్కడి నుంచి వచ్చింది? తండ్రి నుంచి వచ్చిందా, తల్లి నుంచి వచ్చిందా? ఆ పాయింట్ ఆలోచించండి. చంద్రుడి నుంచే వచ్చింది, తల్లి నుంచే వచ్చింది. కాబట్టి ఈ దేహం విషయం వరకు మరణం అంటే ఈ దేహం మళ్ళా ఈ జీవితం అంటే ఈ జీవం అనేది ఈ బాడీలో నుంచి వెళ్ళిపోయేంత వరకు ఖచ్చితంగా చంద్రుడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ బాడీ మీద ఉండనే ఉంటుంది. సో అందుకనే చంద్రుడి నుంచి నాలుగో ఇంటి, నవాంశలో ఉన్న చంద్రుడి నుంచి నాలుగో ఇంటిని మనము అంటే జనరల్గా ఏంటంటే ఆయుష్ గణనలో అదొక భాగంగా తీసుకుంటారు. అయితే ఏదేమైనా అంటే చంద్రుడి నుంచి అష్టమాన్ని చూడాలా, లగ్నం నుంచి అష్టమాన్ని చూడాలా, లేకపోతే రవి నుంచి అష్టమాన్ని చూడాలా అని ఇట్లా అనే పాయింట్ల బదులు ఫస్ట్ పాయింట్ కాలపురుషుడి చక్రంలో ఆయుష్ స్థానం అంటే ఏంటి? లగ్నం నుంచి అష్టమ భావం.
సో లగ్నం నుంచే తీసుకోవాలి. కానీ మన వివేచన శక్తి, మన ఇంటెలిజెన్స్ని ప్రభావితం చేసేది, మన ఆలోచన ధోరణిని ఏ గ్రహం ప్రభావితం చేస్తుంది అనేది ఈ లగ్నం నుంచే చూడాలి. అసలు మన ఆలోచనలు ఎటువైపుగా ప్రయాణిస్తున్నాయి, మన ఆలోచన శక్తి ఎక్కువగా ఈ విషయంలో పర్టికులర్గా ఎక్కువగా నిమగ్నం అవుతుంది, మన కాన్సన్ట్రేషన్ పవరు అనేది కూడా జన్మలగ్నం నుంచే చూస్తారు. సహజంగా జన్మలగ్నంలో ఏ ప్లానెట్స్ లేకపోవడం మంచిదని ఒక కాన్సెప్ట్. ఎందుకనంటే మీ ఆలోచన ధోరణిని ఎవరూ ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు, మీ will power మీదే. అంటే మీరు మీ యొక్క లగ్నంలో ఏ గ్రహము లేకపోతే, ఏ గ్రహము చూడకపోతే, మీ లగ్నాధిపతి ఎక్కడ కూర్చుంటాడో ఆ భావంలో మీ యొక్క will power అంతా, మీ ఆలోచన శక్తి అంతా కూడా అక్కడ కేంద్రీకరింపబడుతుంది. దానివల్ల అంటే మీరు అనుకున్న పని మీరు సాధించుకోగలరు కాబట్టి అది గుడ్ పొజిషన్గా మనం చెప్పుకోవచ్చు. కానీ జ్యోతిష్ శాస్త్రంలో మనం వింటుంటాం, ఉచ్చస్థితిలో ఉన్న గ్రహం ఉండడం చాలా మంచిది లగ్నంలో, లగ్నాధిపతి లగ్నాన్ని చూడడం మంచిది, లగ్నాధిపతి కేంద్ర త్రికోణాలలో ఉండడం చాలా మంచిది, తర్వాత లగ్నాధిపతి దుస్థానాల్లో ఉండరాదు, తర్వాత లగ్నాధిపతి న్యూట్రల్ హౌసెస్ అంటే ఏంటి, సెకండ్ హౌస్, 8 హౌసెస్, 8 ఈ రెండు హౌసెస్ బాగా న్యూట్రల్ హౌసెస్ అంటారు. అయితే వీటిల్లో ఎక్కువగా మనం గమనించేది ఏంటంటే లగ్నాధిపతి నిజంగానే అందరి లగ్నాధిపతి ఇప్పుడు న్యూట్రల్ హౌసెస్ అనే పాయింట్ మీకు ఎందుకు వచ్చింది, ఈ పాయింట్ మనం గమనించుకోవాలి ఫస్ట్. ఎందుకంటే కేంద్రాలు తెలుసు, కోణాలు తెలుసు, దుస్థానాలు తెలుసు, బట్ న్యూట్రల్ హౌసెస్లో దుస్థానాల్లో 8 హౌస్ ఉందిగా, అది కానీ న్యూట్రల్ హౌస్గా ఎందుకు తీసుకున్నారు? Second house most neutral house. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తారంటే న్యూట్రల్ హౌస్ అనే పాయింట్లో అది మంచికి చెడుకి రెండిటికి, అంటే ఎట్లా అంటే మనం అనుకున్న ఒక పని ఇప్పుడు ఏదైనా, ఇప్పుడు 8th house ఉంది, అది ఆయుష్, అది మామూలుగా దుస్థానం కింద తీసుకున్నారు, కానీ అదే ఆయుష్ స్థానంగా కూడా తీసుకున్నారు. అంటే దానివల్ల ప్లస్ ఉంది, మైనస్ ఉంది. మైనస్ ఏంటి? అడిక్షన్, ఏదైనా ఒక విషయాన్ని పట్టుకుంటే వదలలేకపోవడం, పొసెసివ్ నేచర్ ఎక్కువగా ఉండడం. ఇప్పుడు డ్రింక్ చేసేవాళ్ళు, తర్వాత ఏదైనా మత్తు పదార్థాలకు అలవాటు పడిన వాళ్ళు, తర్వాత ఏదైనా ఒక పుస్తక పురుగులైన వాళ్ళు, ఏదైనా అడిక్షన్ అనేది అంటే దానివల్ల మిగతా లైఫ్ కూడా మొత్తం మర్చిపోవడం అనమాట. సో ఇదంతా కూడా 8th house కిందకే తీస్తారు, కానీ దాన్ని ఆయుష్ స్థానంగా కూడా తీసుకున్నారు. ఒక పక్కన ప్లస్ పాయింట్ ఉంది, ఒక పక్కన చూస్తే మైనస్ పాయింట్ ఉంది. సో సెకండ్ హౌస్ ఉంది, సెకండ్ హౌస్ ఎందుకు మైనస్గా తీసుకోవాలి, న్యూట్రల్ హౌస్ ఎందుకు చేశారు, అది మోస్ట్ న్యూట్రల్ హౌస్ అని ఎందుకన్నారు? దాంట్లో ఒక పాయింట్ ఉంది ఏంటంటే జనరల్గా అది ఫ్యామిలీ, సెకండ్ హౌస్ అంటే ఫ్యామిలీ. దీంట్లో ఫ్యామిలీ బాధ్యతలు ఎక్కువగా చేపట్టవలసి రావడం అనేది ఎవరికైనా ఇంట్రెస్ట్ చూపిస్తారా? జనరల్గా ప్రతి మనిషి ఫ్రీడమ్గా ఉండాలని కోరుకుంటాడు సహజంగా అతని యొక్క నేచర్లోనే. ఎందుకంటే ఆత్మస్వరూపుడు కాబట్టి మనిషి. సో దానివల్ల ఏమవుతుంది, ఆత్మ అనేది ఎప్పుడు కూడా ఒక దాంట్లో బందీఖానాగా ఉండడం ఇష్టం ఉండదు. సర్టన్ కర్మాస్ వాళ్ళు వాళ్ళు ఆపాదించుకొని ఈ దేహంలో జన్మించినప్పటికీ ఎప్పుడూ లిబరేషన్ వైపు, ఎప్పుడూ ముక్తి పొందామా ఈ దేహం నుంచి, ఇంకా బాగా వ్యాప్తి చెందదాము, మన యొక్క ఉనికిని చాటుకుందామని ఆత్మ ఎప్పుడు పరితపిస్తూనే ఉంటుంది. అయితే ఈ దేహంలో ఉన్నందువల్ల ఎట్టి పరిస్థితుల్లో నువ్వు కొన్ని బాధ్యతలు అనేవి చేపట్టాల్సి ఉంది. దేహ బాధ్యత కావచ్చు, మీ కుటుంబ బాధ్యతలు కావచ్చు. సెకండ్ హౌస్ అంటే మెయిన్ కుటుంబమే చెప్తారు. కుటుంబ సంపాదన, మీ యొక్క తాత ముత్తాతలు వీళ్ళందరూ కుటుంబం, మీ యొక్క ఫ్యామిలీ అంతా కూడా. నీకు ఆఫ్టర్ మ్యారేజ్ అనేది వేరే కుటుంబం, నీకు సపరేట్గా ఉండేది ఫోర్త్ హౌస్ నుంచి చెప్తారు. బట్ సెకండ్ హౌస్ నుంచి మాత్రం డెఫినెట్గా మీ యొక్క తాత ముత్తాతల దగ్గర నుంచి వచ్చిన కుటుంబం. సో వీళ్ళు ఏం చేస్తారు, లగ్నాధిపతి ద్వితీయంలో ఉండేవాళ్ళు అనుకోండి, వీళ్ళకి ఎక్కువగా కుటుంబ బాధ్యతలు అనేవి నెత్తి మీద పడతాయి, ఏదో ఒక రూపంలో నెత్తి మీద పడనే పడతాయి. వీళ్ళ యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా ఫుడ్ మీద, ఈ యొక్క కుటుంబాన్ని ఎట్లా కాపాడాలి, ఈ కుటుంబంలో ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎలా సాల్వ్ చేయాల్సి ఉంటుంది, వీళ్ళ నెత్తి మీద బాధ్యతలు చేపట్టడం అనేది కూడా చాలామందికి జరుగుతాయి. సో అందువల్ల ఏంటంటే అది కూడా ఒక రకంగా వీళ్ళు రెండో భావానికి సంబంధించి గుడ్ ఏంది, ధనాన్ని చేకూర్చే పరిస్థితిలో వీళ్ళు గట్టిగా ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి అది ధనభావం కాబట్టి it is a good point for family సస్టైనెన్స్కి. But బాధ్యత తీసుకోవాల్సి రావడం అనేది ఒక రకంగా నెగిటివే, అది సోల్ ఒప్పుకోదు. ప్లస్ ఇతనికి ఏ మనిషికి కూడా ఉండదు పూర్తిగా బాధ్యతలు తీసుకుందామని, అన్లెస్ అంటిల్ అండ్ అన్లెస్ వాళ్ళ లగ్నంలో శని ఉంటే తప్ప. అఫ్కోర్స్ అది కూడా బాధ్యతే కదా జనరల్గా. అయితే నేనేమంటానంటే ఈ లగ్నాల్లో మెయిన్ ఏ ప్లానెట్ మంచిది ఉంటే అంటే చంద్రుడిగా చెప్పుకుంటారు. చంద్రుడికి ఆ బ్యాలెన్సింగ్ చేసుకునేది సొసైటీలో, ఆ సొసైటీ గురించి ఆలోచిస్తారు. చంద్రుడు లగ్నంలో ఉండేవాళ్ళు తన గురించి ఆలోచిస్తాడు. ఎక్కువగా సొసైటీ గురించి ఏమనుకుంటుంది, సో సమాజ నిర్మాణం పట్ల వాటి పట్ల అవగాహన ఎక్కువగా ఉంటుంది. సొసైటీలో మన పరువు ప్రతిష్టలు ఏంటి ఇవన్నీ అంటే ఒక బ్యాలెన్స్డ్ పర్సనల్ లైఫ్ని సొసైటీ లైఫ్ని రెండింటిని బ్యాలెన్స్ చేయగల ప్లానెట్ వచ్చి చంద్రుడు చెప్తారు. సో అందువల్ల లగ్నంలో చంద్రుడు ఉండడం అనేది చాలా మంచిదిగా మనం మాట్లాడుకోవచ్చు. సార్ అది మనసు కారకుడు, ప్రయాణాల కారకుడు, లేకపోతే ఇవన్నీ అవన్నీ ఉంటాయి లైఫ్లో ఉండనే ఉంటాయి. ప్రయాణాలు ఎక్కువ ఉంటాయి, తర్వాత ప్రయాణాలకు సంబంధించిన బిజినెస్లు చేయడం, సో వాటర్కి సంబంధించిన బిజినెస్లు చేయడం, సో ఇవన్నీ ఉండనే ఉంటాయి. అంటే ఆ కారకత్వాలు ఇతని లైఫ్ మొత్తం ఇన్ఫ్లుయెన్స్ చేసినా ఇతని యొక్క వివేచనా శక్తిని, బట్ అతను న్యూట్రల్గా ఉండగలడు, అటు సమాజాన్ని ఇటు ఫ్యామిలీ లైఫ్ని కరెక్ట్గా చూసుకోగలడు. మిగతా ఏ ప్లానెట్ ఉన్నా కూడా బయాస్డ్గా బిహేవ్ చేస్తుంది. అంటే బయాస్డ్ అనే పదం ఎప్పుడు వస్తుందంటే, ఇప్పుడు ఏదైనా ఒక ప్లానెట్ ఉందనుకుంటే, గురువు ఉన్నాడు అనుకోండి లగ్నంలో, ఈ లగ్నంలో గురువు ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కువగా ఎదుటి వాళ్ళకి సలహాలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఎక్కువగా కన్ఫర్మేషన్ అని కాదు కాదు కానీ జడ్జిమెంట్ చేస్తుంటారు. ఆ జడ్జిమెంటల్ క్వాలిటీ అనమాట. నువ్వు ఇది తప్పు చేశాడు, ఇది రైటు, ఇది రాంగ్ అనేది ఎక్కువగా వాళ్ళ మైండ్లో జడ్జిమెంట్ అనేది జరుగుతూనే ఉంటుంది. లగ్నంలో గురువు ఉన్న వాళ్ళ పరిస్థితి మ్యాక్సిమం అదే ఉంటుంది. ఆ లగ్నంలో పుట్టిన వాళ్ళకి కూడా అదే ఉంటుంది. బట్ గురువు ఆస్పెక్ట్ చేసినా లగ్నంలో ఉన్నా కూడా ఇదే ఉంటుంది. మీరు కావాలంటే ఎవరినైనా చూసుకోవచ్చు. తర్వాత లగ్నంలో ఒకవేళ మీకు శని ఉన్నాడు అనుకోండి, వీళ్ళు వర్కహాలిక్ పర్సన్స్ అవుతారు. జనరల్గా పని పట్ల నిబద్ధత, ఒక పని అనుకుంటే గట్టిగా స్టిక్ ఆన్ అవ్వడం, ఒక కంపెనీలోనే ఎక్కువగా జాబ్ చేయాల్సి రావడం, సో ఇవన్నీ కూడా వాళ్ళకు ఉంటాయి. చూడండి, అంటే మీ యొక్క వివేచనా శక్తిని, మీ యొక్క ఇంటెలిజెన్స్ని ప్రభావితం చేసే ప్లానెట్స్ ఏవైతే ఉంటాయో అవి, అంటే మీరు ఇప్పుడు దాంతో ఇప్పుడు నేను ఎందుకు చెప్తానంటే ఇది ప్లస్ మైనస్ అని, ఇది కూడా మైనస్సే. ఎట్లా లగ్నంలో గురువు ఉంటే సూపర్గా సార్ అనుకోవచ్చు, సూపరే. దేనికి సూపరు? ఈ జడ్జిమెంట్ చేసే విషయంలో, తర్వాత మీ యొక్క నాలెడ్జ్ విషయంలో అన్నిట్లో సూపర్. బట్ ఫ్యామిలీ లైఫ్ కరెక్ట్గా మీరు వాళ్ళకి బాధ్యతయుతంగా ఉంటున్నారా లేదా, వాళ్ళందరినీ మీరు కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారా అనేది క్వశ్చన్ మార్క్. సో అందుకనే ఏ ప్లానెట్ కూడా లగ్నంలో ఆ యొక్క కారకత్వాల విషయాల్లో ఎక్కువగా మీ ఇంటెలిజెన్స్ ఉంటుంది కాబట్టి మీ మైండ్లో ఆ యొక్క ఆలోచన తరంగాలు ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటాయి. సో అందుకని అదొకటి చెప్తారు. ప్లస్ ఇంకోటి, ఈ లగ్నాధిపతి ద్వితీయం కానీ అష్టమంలో కానీ ఉన్నప్పుడు అందరు ఇప్పుడు లగ్నాధిపతి ద్వితీయంలో ఉంటే మంచి ధనం సంపాదిస్తారు అనుకోవచ్చు, మంచి ఇదిగా ఉండొచ్చు, మనం శాస్త్రాలు చదువుతుండొచ్చు. బట్ అయితే as far as experience concerned అది కూడా కొన్ని లగ్నాలకి మేలు చేయదు. ఎట్లా అంటే ఇప్పుడు మీకు మకర లగ్నం తీసుకోండి. ఈ మకర లగ్నం వాళ్ళకి రెండో ఇంట్లో శని ఉండడం అనేది చాలా ఇబ్బంది. ఎందుకు ఈవెన్ స్వక్షేత్రం అయినా కూడా నేను చాలామందిని చూశాను. తర్వాత కుంభ లగ్నం అయినా తీసుకోండి, రెండో ఇంట్లో శని ఉన్నా కూడా చాలా ఇబ్బంది. ఎందుకనంటే అది దీనికి ఒక సూత్రం ఉంది వేద జ్యోతిష్యం ప్రకారం, ఇది ఒక ఫార్ములా అనమాట. ఈ ఫార్ములాని మీరు ఫాలో అయితే కరెక్ట్గా లగ్నాధిపతి మీకు కరెక్ట్గా మీ వివేచన శక్తి కరెక్ట్గా పనిచేస్తుందా లేదా, లేదు మీరు బుద్ధిని కోల్పోయి సరైన నిర్ణయాలు తీసుకోలేక జీవితంలో దెబ్బతిన్నారా లేదా అనేది మీ యొక్క లగ్నాధిపతిని ఈ ఉన్న సిచ్యువేషన్ని బట్టి మనం కరెక్ట్గా కనుక్కోవచ్చు. ఇప్పుడు మీరు ఒకవేళ అంటే దీనికి ఒక కాన్సెప్ట్ చెప్తారు వేద జ్యోతిష్యంలో, ఏదంటే సుర అసుర ప్లానెట్స్ అని ఉన్నాయి. ఇప్పుడు సుర అంటే దేవతల ప్లానెట్స్ అన్నట్టుగా, సురులు అంటే ఇంక మీకు తెలిసిందే కదా, అసురులు అంటే రాక్షసులు అని తెలుసు. సో ఈ సుర ప్లానెట్స్ అనే పాయింట్స్లో ఎక్కువగా ఏం ప్లానెట్స్ ఉంటాయి, అసుర ప్లానెట్స్ ఏముంటాయి అనేది మీకు ఫస్ట్ ఐడియా ఉండాలి. ఫస్ట్ మనకి ఎలా దాన్ని డివైడ్ చేశారనే పాయింట్లో చెప్తాను మీకు. జన్మ అది కారకత్వాలని బేస్ చేసుకొని ఈ సుర అసుర ప్లానెట్స్ని డివైడ్ చేశారు. సో ఈ కారకత్వం ఫస్ట్ హౌస్ నుంచి తీసుకుందాం మనం. ఫస్ట్ హౌస్ అంటే కారకత్వం రవి తీసుకున్నారు. సో ఇది సురా ప్లానెట్. సెకండ్ హౌస్ కారకత్వం గురువుని తీసుకున్నారు, ఇది సురా ప్లానెటే. థర్డ్ హౌస్ కారకత్వం కుజుడిని తీసుకున్నారు, ఇది సురా ప్లానెటే. ఫోర్త్ హౌస్కి చంద్రుడిని, సో అది సురా ప్లానెటే. సో ఫిఫ్త్ హౌస్కి కారకత్వం ఖచ్చితంగా గురువే కాబట్టి అది సురా ప్లానెట్ కిందకే వచ్చింది. ఇవన్నీ దేవతా గ్రహాలకి లెక్క అనమాట. అయితే తర్వాత ఆరో ఇంటికి శనిని తీసుకున్నారు. కాంపిటీషన్స్, ఎప్పుడు యుద్ధం, ఎప్పుడు ఏదో ఒక ఘర్షణ వాతావరణం, ఇదంతా సిక్స్త్ హౌస్. ఇదేమి మనకి ఆనందాన్ని ఇచ్చే హౌస్ ఏం కాదు కాబట్టి డెఫినెట్గా ఇది అసుర ప్లానెట్ రూల్ చేస్తుంది కాబట్టి దీన్ని ఒక రకంగా శని కారకత్వంగా తీసుకుంటారు. కొంతమంది కాంపిటేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే కుజుడిని తీసుకుంటారు. ఎందుకు తీసుకుంటారు? కుజుడు ఎప్పుడు కూడా విజయ గర్వంతో ఆనందంగా ఉండేవాడు, ఎప్పుడు యుద్ధంలో పాల్గొని ఎప్పుడు ఆనందంగా ఉంటాడు చూసారా, అటువంటి ఒక ఆనందంలో ఉన్న వ్యక్తి కాబట్టి ఈ సూర్యులందరూ కూడా ఎప్పుడు కూడా ఆనందంలో ఉండనే ఉంటారు, వాళ్ళ యొక్క జ్ఞానంతో కావచ్చు, వాళ్ళ యొక్క ప్రతిభతో కావచ్చు. సో ఈ దేవతా ప్లానెట్స్ని కూడా ఆనందమైన ఒక భావనలో ఉంటారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళని దేవతలు అని చెప్పారు. వాళ్ళు లైట్ వైపుగా ప్రయాణిస్తారు. దేవతలు దివాకర్ మామూలుగా తెలుసు కదా, దేవతలు అనే పాయింట్ వచ్చినప్పుడే మనం అర్థం చేసుకోవాలి. దివా అంటే వెలుతురు అని అర్థం. సో వెలుతురు వైపు ప్రయాణించే వాళ్ళు కాబట్టి వీళ్ళు దేవతలు అయ్యారు. సో ఈ దేవతా గ్రహాలు అయ్యాయి, ఇవి అన్నీ కూడా మనల్ని అటువైపుగా లీడ్ చేస్తాయన్నమాట. సో లైట్ వైపు ప్రయాణించేటట్టు. సో ఇలాగా ఆరో ఇంటికి మాత్రం ఒక రకంగా ఇది దుఃఖకారకుడు. ఈ ఆరో ఇంట్లో ఎప్పుడు కూడా కాంపిటీషన్స్, తర్వాత ఇవి రోగాలు, అప్పులు ఇవన్నీ చూపిస్తారు కాబట్టి దీనికి శని కూడా మన కారకత్వం, దాన్ని బట్టి వాళ్ళు శనిని అసుర ప్లానెట్గా తీసుకున్నారు. సెవెంత్ హౌస్కి శుక్రుడు, సో అసురుడు మనకు తెలుసు, రాక్షసుల గురువు అని. సో తర్వాత ఎయిత్ హౌస్కి శని కారకత్వం తెలుసు. తర్వాత తొమ్మిదో ఇంటికి గురువు, సో సురా ప్లానెట్. 10వ ఇల్లు బుధుడు కారకత్వం, సో అసుర. 11వ ఇల్లు గురువు, సో సుర. 12వ ఇల్లు కారకత్వం శని మళ్ళా. సో అందువల్ల ఏంటంటారంటే ఈ యొక్క మీ యొక్క లగ్నాధిపతి ఈ భావాలలో ఏ భావంలో పడుతుందో దాన్ని బట్టి అది సురత్వమా ప్రకటిస్తుందా లేకపోతే అసురత్వం ప్రకటిస్తుందా అనేది చూడాలి. ఎందుకనంటే ఇప్పుడు మీకు జనరల్గా ఈ ప్లానెట్స్ మనకు తెలిసిపోయింది. ఇప్పుడు రవి, గురువు, కుజుడు, చంద్రుడు, వాళ్ళ నలుగురు సురులు. సో ఇక్కడ చూస్తే మనకి అసురులు ఎవరు వస్తున్నారు? శని, శుక్రుడు, తర్వాత మెయిన్ శని, శుక్రుడు. ఇంకెవరున్నారు? రాహుకేతువులు అనే పాయింట్లో కేతువుని కూడా సురుల కిందకే తీసుకుంటారు, ఎందుకంటే లైట్ వైపు ప్రయాణిస్తారు కాబట్టి. సో ఓవరాల్గా చూస్తే ఈ ప్లానెట్స్లో మెయిన్ శని, శుక్రులు తీసుకున్నారు అసురులుగా. అసురుల లగ్నాలు ఇప్పుడు మీకు అప్పటికేమైనా అవుతాయి? తులా లగ్నము, వృషభ లగ్నము, బుధుడు కూడా ఉన్నాడు కదా, మర్చిపోయాను అసురుల్లో. సో మిథున లగ్నము, కన్యా లగ్నము, తర్వాత కుంభ లగ్నము, మకర లగ్నము. సో ఈ 6 లగ్నాలు మనకి అసురులు, మిగతా 6 లగ్నాలు సురులు. సో ఇప్పుడు ఈ కేటగిరీలో మనం చూస్తే లగ్నాధిపతి మీకు రెండో ఇంట్లో ఉండడం అన్ని లగ్నాలకి మంచిదేనా అంటే ఇప్పుడు మీరు ఆలోచించండి. ఇప్పుడు మిథున లగ్నం వాళ్ళు తీసుకోండి. మిథున లగ్నానికి లగ్నాధిపతి రెండో ఇంట్లో ఉన్నాడు అనుకోండి. ఈ రెండో ఇంటికి కారకత్వం ఎవరిది? గురుగ్రహానిది. సో అంటే సురా ప్లానెట్. సో ఇక్కడ ఈ అసురుడు అనేవాడు ఈ సుర ప్లానెట్ అంటే ఈ యొక్క కారకత్వంలో పడ్డాడు కాబట్టి తన యొక్క వివేచనా శక్తిని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయలేని పరిస్థితి, అంటే సరిగ్గా దాంట్లో నిమగ్నం అవ్వలేని పరిస్థితి. అంటే ఏంటి? కుటుంబ బాధ్యతల్ని కరెక్ట్గా స్వీకరించలేని పరిస్థితి. అంటే తల్లిదండ్రుల్ని సరిగ్గా చూడలేకపోవడం, ఇతనికి సహజంగా ఆ బాధ్యతని తీసుకోలేకపోవడం గమనించవచ్చు. లేదు ఏదో ఒక రూపంలో కుటుంబ బాధ్యతల్ని ఇతను నెగ్లెక్ట్ చేస్తాడనమాట. సో అది మిథున లగ్నం వాళ్ళకి ఆ వివేచన శక్తి అనేది 100% కరెక్ట్గా న్యాయం చేయలేని పరిస్థితి. అంటే అది మంచిది కాదు జనరల్గా అయితే. సో సరేనండి, ప్లస్ ఏమై ఉంటుంది అని అంటే ఇక లగ్నాధిపతి రెండో ఇంట్లో ఉన్నాడు కాబట్టి అవన్నీ పట్టించుకోకపోతే ఇంకొక ఈ పట్టించుకుంటాడు, డబ్బు గురించి ఆలోచించడము, లేకపోతే ఇంకా ఆయనకి స్వతహా తిండి రెండో ఇల్లు కాబట్టి తిండి ప్రియుడు అవడము, సో వాటిల్లో ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండి మిగతా బాధ్యతల్ని పట్టించుకోకపోవడము. సో మీ యొక్క ఇంట్రెస్ట్లన్నీ కూడా అలా ఉండిపోతాయి అన్నమాట. సరైన న్యాయం చేయలేని పరిస్థితి, మీ యొక్క విచక్షణ జ్ఞానాన్ని కరెక్ట్గా ఉపయోగించుకోలేని పరిస్థితి. సో ఇప్పుడు అలాగే అసుర లగ్నాల్లో మామూలుగా ఒక గుడ్ పాయింట్ ఏంటంటే వాళ్ళు చెప్పింది ఈ యొక్క అసుర లగ్నాలు ఏవేవి మనకు తెలుసు కదా. ఇప్పుడు కుంభ లగ్నము, మకర లగ్నం ఉంది. వీళ్ళ యొక్క లగ్నాధిపతి ద్వాదశంలో ఉన్నాడు అనుకోండి, అంటే 12వ ఇంట్లో. 12వ ఇల్లు ఎవరు కారకత్వం? అసురుడు, అంతే కదా. సో ఖచ్చితంగా వీళ్ళ యొక్క విచక్షణ జ్ఞానం అనేది బాగా పనిచేస్తుంది. వీళ్ళు తీసుకునే నిర్ణయాలు మంచివే, వీళ్ళ యొక్క లైఫ్లో కరెక్ట్గా తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మంచిగా ఫ్రూట్ఫుల్ అవుతాయి, న్యాయం చేయగలరు.
ఇప్పుడు అదే మిథున లగ్నానికి కానీ 12వ ఇంట్లో పడ్డాడు అనుకోండి, అది అసురు కారకత్వం కదా, ఇతను అసురుడే కదా. సో అందువల్ల ఏమంటానంటే ఈ యొక్క అసుర కారకత్వ లగ్నాలు అసురుడు ఆ ప్లేసుల్లో పడితే మంచి రిజల్ట్స్ 100% ఇస్తాయని అర్థం. ఇప్పుడు మిథున లగ్నానికి ఎక్కడ 6thలో కానీ 8thలో కానీ 12thలో కానీ బుధుడు ఉన్నప్పుడు డెఫినెట్గా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ లైఫ్లో మంచిగా బాగా అప్కమింగ్ అంటే దాని అర్థం ఏంటంటే మంచిగా వాళ్ళ లగ్నానికి న్యాయం చేయగలరు. సో మంచి పొజిషన్కి కూడా రాగలరు, ఎక్కడ కూడా మిస్టేక్ చేయకుండా లైఫ్లో. సో ఇదొక పాయింట్, ఏ లగ్నాధిపతి ఎక్కడ ఉంటే బాగుంటుంది అనేది ఈ వీడియోలో మీకు ఫైనల్గా అర్థమవుతుంది. ఇప్పుడు మేష లగ్నం ఉన్నాడు. మేష లగ్నానికి అధిపతి ఎవరు? కుజుడు. ఈయన ఎవరు? సూర్యుడు. వీళ్ళిచ్చిన కాంటెస్ట్లో సూర్యుడు. ఆయన ఎప్పుడు విజయగర్వంతో ఉంటాడు, ఆనందోత్సాహంలో ఉంటాడు. సో ఈయన ఒకవేళ రెండో ఇంట్లో ఉన్నాడు అనుకోండి, అది మంచి ప్లేస్మెంట్. ఎందుకంటే దాని కారకత్వం ఎవరు? సురా కారకత్వం, అంటే దేవతల కారకత్వం ఎవరు? గురువు. రెండో ఇంటి కారకత్వం ఎవరు? గురువు. సో దానివల్ల ఈయన వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు, ఆయన సూర్యుడే అయ్యాడు. సో డెఫినెట్గా వీళ్ళ యొక్క మైండ్ బాగా పనిచేస్తుంది. వీళ్ళ యొక్క బాధ్యతలు కరెక్ట్గా కుటుంబాన్ని కాపాడే విషయంలో వీళ్ళు చాలా మంచిగా కృషి చేసి బాగా చేయగలరు అని అర్థం. సో లగ్నాధిపతి ఒకవేళ ఈవెన్ అష్టమంలో ఉన్నాడు కుజుడు, ఒకవేళ సొంత క్షేత్రం అయినప్పటికీ అది కొంచెం ఎక్కడో ఒక చోట బాధ్యతలు అనేవి విస్మరించే పరిస్థితి వస్తుంది వీళ్ళకి జీవితంలో. 100% తన యొక్క విచక్షణ జ్ఞానం కోల్పోయి కొన్ని విషయాల్లో కరెక్ట్గా బ్యాలెన్స్ చేయలేని పరిస్థితి. చూడండి, ఇది కూడా ఒక రకంగా మనం అనుకుంటాం లగ్నాధిపతి ఒకవేళ సొంత ఇంట్లో ఉన్నాడు కదా మంచి యోగాన్ని ఇవ్వచ్చు కదా అని. ఇవి ఇస్తాడు, మీకు దేహ సుఖాలను ఇవ్వచ్చు. దేహం అంటే సరే 8వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఏదో ఒక బీపీఓ ఏదో ఒకటి లాంగ్ టర్మ్ డిసీజ్ ఇస్తాడు, నో డౌట్. బట్ అయినా కూడా రికవర్ అవుతారు, బాగానే స్ట్రాంగ్గా ఉండగలరు, ఎందుకంటే స్ట్రాంగ్ కదా అక్కడ. బట్ దీర్ఘకాలిక రోగంతో. ఇంకొకటి విచక్షణ జ్ఞానం కోల్పోయిన పరిస్థితిలో కొన్ని జీవితంలో చేసిన తప్పుల వల్ల వీళ్ళు కొన్ని కుటుంబ బాధ్యతలకు దూరంగా ఉండాల్సిన పరిస్థితి అనమాట. అందుకనే విచక్షణ జ్ఞానాన్ని కోల్పోవడం అనేది జరిగినప్పుడు ఎవరు బాగా దీన్ని ఇంప్రూవ్ చేస్తారు ఏంటి అనేది అది పరిహారాల పాయింట్లో మాట్లాడుకోవాలి. బట్ ఏదైనా కానివ్వండి, ఇప్పుడు మీకు ఏ లగ్నమైనా తీసుకోండి, సుర అసుర, ఈ మీకు ఐడియా ఉండాలి. సుర లగ్నాలు ఏంటి, అసుర లగ్నాలు ఏంటి. ఈ లగ్నాధిపతి మీకు ఇంకేదైనా లగ్నం తీసుకోండి, లగ్నాధిపతి గురువు అంటే ఎవరికి? ధనుర్లగ్నానికి అష్టమంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. కానీ అష్టమ భావానికి కారకత్వం ఎవరు? అసురుడు శని. So it will not lead to good results. ఏదో ఒక విషయంలో మీరు తప్పటడుగు వేస్తారు, విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయే పరిస్థితి వస్తుంది. దానివల్ల జీవితంలో అపవాదులు పొందొచ్చు, లేదు ఏదో ఒక రూపంలో మనకి అది విచక్షణ జ్ఞానం అనేది కరెక్ట్గా పనిచేయదనమాట. బాడీ పరంగా కూడా చూసినా కూడా ఏదో ఒక ప్రాబ్లం ఉండనే ఉంటుంది. బట్ అది ఇచ్చే గుడ్ రిజల్ట్స్ ఇవ్వాల్సిందే. ఆయన యోగకారకత్వం ఇప్పుడు అక్కడి నుంచి రెండో ఇంటిని చూస్తాడు మీకు.
ధన సంపాదనకి, లేకపోతే ఇన్సూరెన్స్ సెక్టార్ ద్వారా డబ్బులు వచ్చేదానికి, లేదా వారసత్వ ఆస్తులు వచ్చేదానికి సంథింగ్ ఏదైనా గుడ్ చేయొచ్చు. బట్ వాటిని పొందే విషయంలో ఏదో ఒక రూపంలో విచక్షణ జ్ఞానాన్ని కోల్పోవచ్చు. అలాగే మీకు మీన లగ్నం తీసుకోండి. మీన లగ్నానికి అష్టమంలో గురువు ఉన్నాడు అనుకోండి, అంటే తులలో, అది కూడా ప్రాబ్లమే కదా. అది అసలు ఆల్రెడీ శత్రువు ఇల్లు, డెఫినెట్గా కారకత్వం చూస్తే ఇది ప్రాబ్లం. కానీ ఈయన ఉభయ కేంద్రాధిపతి అయ్యాడు కదండి, గుడ్ రిజల్ట్స్ చేయాలి కదా దుస్థానాల్లో అని అంటే ఇస్తాడు. ఆయన ఇచ్చే రిజల్ట్స్ ఇవ్వనే ఇస్తాడు మంచి రిజల్ట్స్ ఆయన దశల్లో. కాకపోతే ఎక్కడో మీరు విచక్షణ జ్ఞానం కోల్పోయే పరిస్థితి జీవితంలో, కరెక్ట్గా న్యాయం చేయలేని పరిస్థితి మీ లగ్నానికి. అది మీరు ఇంటర్నల్గా ఫీల్ అవుతారు, బయటకు కనపడే వ్యక్తిత్వం కూడా కాదు అది. ఇదంతా లగ్నం కదా, ఇది కంప్లీట్గా ఆరూఢ లగ్నం అంటే బయటికి కనిపించేది, ఇది మీ స్వతహాగా మీరు అనుభవించేది, మీకు లోపల మీ ఫీలింగ్ అనమాట. నేను ఇది చేయలేకపోతున్నాను కరెక్ట్గా బాధ్యతాయుతంగా, ఇవన్నీ కూడా మీ యొక్క లగ్నాధిపతి కరెక్ట్గా ఎవరు, అసురు లగ్నాధిపతి మీరు లేకపోతే సురుల లగ్నాధిపతి, మీరు కరెక్ట్గా ఐడియా ఉండాలి. ఆయన ఏ ప్లేస్లో కూర్చున్నాడు, ఈవెన్ కేంద్రాస్ కోనాస్ ఎక్కడైనా తీసుకోండి, అది కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు బుధుడు తీసుకోండి, మిథున లగ్నానికి పదవ భావంలో ఉన్నాడు, నీచలో ఉన్నాడు. పదవ భావానికి కారకత్వం ఎవరు? బుధుడే. కాబట్టి బుధుడు అసురుడా సురుడా? అసురుడే. లగ్నము అసురు లగ్నం కాబట్టి మంచి రిజల్ట్స్ ఇవ్వాలి కదా. కానీ బుధుడు నీచంలో ఉండి ఆయన ఏ నక్షత్రంలో ఉన్నాడు, తర్వాత ఆయన పవర్ఫుల్గా ఉన్నాడా, వేరే పవర్ఫుల్ ప్లానెట్స్ చూస్తున్నాయా, ఇవన్నీ అది వేరే consideration. But it is a good indication. మీ యొక్క విచక్షణ జ్ఞానం అనేది బాగా పనిచేస్తుంది 100% దాని వరకు మనం చెప్పచ్చు. సో మీ యొక్క ఆలోచన ధోరణి, మీ విచక్షణ జ్ఞానం ఏది ఏంటి, మనం ఈ లగ్నానికి న్యాయం చేస్తున్నామా లేదనేది క్లియర్గా అది 100% మీరు మంచిగానే చేస్తున్నట్టు లెక్క. సో తొమ్మిదో ఇంట్లో పడ్డాడు అనుకోండి లగ్నాధిపతి, అది ఒక రకంగా మంచిదే. దేనికి? మీ యొక్క ధార్మికతకి, మీ యొక్క ఫాదర్ యొక్క విషయంలో. కానీ అక్కడ మీ విచక్షణ జ్ఞానం సరిగ్గా పనిచేయనందువల్ల ఫాదర్ విషయంలో ఏదైనా నెగ్లిజెన్స్ చూపించవచ్చు, ఏదైనా సరే ఏదో ఒక తప్పు చేయొచ్చు మీ విచక్షణ జ్ఞానం కోల్పోయి, గురువు విషయంలో కానీ ఫాదర్ విషయంలో కానీ. So it's a must and should, మీరు మెమరీలో పెట్టుకోవాల్సిన పాయింట్ ఇది, చాలా ఇంపార్టెంట్ లగ్నాన్ని కన్సిడర్ చేసే విషయంలో, మీ యొక్క విచక్షణ జ్ఞానాన్ని అంచనా వేసే విషయంలో. సో నేనంటాను ఈ యొక్క తీరం అనేది మనకి పురాణాల్లో ఉన్నప్పటికీ శాస్త్రాల్లో ఉన్నప్పటికీ దీన్ని రీసెర్చ్ చేసిన కొంతమంది గురువులు వాళ్ళ దగ్గర నేర్చుకున్న తర్వాత ఈ టాపిక్ మీకు వివరిస్తున్నాను. ఇది నేను పర్సనల్గా చూస్తున్నాను చాలామంది లగ్నాల్లో, వీళ్ళు తప్పు చేస్తుంటాడు, వీడు సరైన డైరెక్షన్లో వెళ్తున్నాడా లేదా, ఇవన్నీ లగ్నాధిపతిని బట్టే చెప్తారు. ఈవెన్ లగ్నంలో ఏదైనా ఒక ప్లానెట్ ఉంటే ఏంటనేది మీకు చెప్పాను. ఇప్పుడు రవి ఉన్నాడు అనుకోండి, రవికి వచ్చి స్ట్రిక్ట్ జడ్జి టైప్ అనమాట, కన్ఫర్మిస్ట్. కన్ఫర్మిస్ట్ అంటే ఏంటి తెలుసు కదా మీకు. జనరల్గా ఇప్పుడు ఒక వ్యక్తి పూజారి ఉన్నాడు, పూజారులు మనం జనరల్గా జీన్స్ ప్యాంటు టీషర్ట్ వేసుకుంటే మనం కొంత భరించలేం కొన్ని విషయాల్లో. అంటే భరించలేమంటే మనకి ఉన్న కట్టుబాట్లు, లేకపోతే ఈ వృత్తి చేసే వాళ్ళు ఇట్లాగే ఉండాలి, ఇలాగే ఉండాలని కొన్ని కన్ఫర్మేషన్స్ ఉంటాయి. సో ఆ కన్ఫర్మేషన్స్ ఎక్కువగా ఉండేది రవి లగ్నంలో ఉండే వాళ్ళకి ఉంటాయి. వాళ్ళకి నచ్చదు, ఇతను జడ్జి కాబట్టి ఇలాగే వేషధారణ వేయాలి, ఇతను పూజారి కాబట్టి ఇలాగే ఉండాలి, సో టీచర్ కాబట్టి ఇలా ఉండాలి, ఇట్లా ఆ వృత్తికి తగ్గ న్యాయం అనేది ఖచ్చితంగా చెయ్యాలి అనే ఫీలింగ్లు ఉండి ఎక్కువగా ఉండేవాళ్ళు లగ్నంలో రవి ఉండేవాళ్ళు. సో అందుకని సో జడ్జిమెంట్ వేరు, కన్ఫర్మిస్ట్ వేరు. వీళ్ళకి ఏంటంటే ఆ కన్ఫర్మేషన్స్లో ఒక్కోసారి క్రూరత్వం అంటారు చూసారు, రవిగ్రహానికి ఉన్న క్రూరత్వం అది జడ్జిలకు కూడా ఉంటుంది జనరల్గా. ఇది ఇతనికి ఇట్లా చెప్తేనే బుద్ధి వస్తుంది అనుకునే పాయింట్లో వాళ్ళు ఎక్కువగా మాట్లాడతారు. వీళ్ళు ఇది మంచిది ఇది చెడు అనేది లగ్నంలో గురువు వాళ్ళు చెప్తారు కానీ సాత్వికంగా, బట్ రవి వాళ్ళు అటు కాదు, చేసేయాల్సింది, ఊరి తీయాలంటే తీయాల్సిందే, లేకపోతే ఇలాంటి వాళ్ళు ఉండడం వాళ్ళ సమాజంలో ఉపయోగం లేదని ఒక మాట, ఇట్లా కన్ఫర్మేషన్స్ మైండ్లో ఉండడం అంతా లగ్నంలో రవి ఉన్న వాళ్ళకు ఉంటాయి జనరల్గా. సో ఏటొచ్చి మనకి ఏది బెస్ట్ అండి లగ్నానికి అంటే మామూలుగా చెప్పడం ఏంటి, ఉచ్చస్థితిలో ఉన్న గ్రహం లగ్నాన్ని చూసినా, లేదు లగ్నంలో ఉన్నా, సో లగ్నాధిపతి కేంద్ర త్రికోణాల్లో ఉన్న, దుస్థానాలలో లేకుండా, సో చాలా మంచిదండి, ఈ లగ్న బలం బాగున్నట్టే కదా అని అనుకుంటారు. సో లగ్నంలో గురువు బుధులున్న దిగ్బలం చెందుంటారు లగ్నంలో గురు బుధులు. సో అందువల్ల లగ్నంలో వీళ్ళున్నా కూడా మంచిదే అనుకుంటారు. బట్ ఈ సుర అసుర కాన్సెప్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కంప్లీట్గా ఆల్టర్ అవుతుంది. మీ యొక్క విచక్షణా జ్ఞానం అనేది ఈ లగ్నం నుంచి మనం తెలుసుకోవచ్చు. సో లగ్నాధిపతి మీకు మళ్ళా లగ్నం నవాంశ లగ్నంలో వేరే లగ్నంకి మారిపోతుంది. ఒకటే లగ్నం ఉంటే వర్గోత్తమ లగ్నం అంటారు. సో అక్కడ మళ్ళా మీ యొక్క ప్రొసీజర్ ఏంటి, మీరు ఎంత మాత్రం ఆ లగ్నానికి కన్వర్ట్ అవుతారు, మీ యొక్క లగ్నం నుంచి నవాంశలో ఎన్నో లగ్నంలో పడింది, ఇదంతా సెకండ్ పార్ట్లో చూస్తారు. కానీ బట్ ప్రైమరీగా మీరేంటి, మీ ఫోకసింగ్ ఏంటి, మీరు కరెక్ట్గా విచక్షణ జ్ఞానం కోల్పోకుండా పనులు చేస్తున్నారా లేదా, తప్పు చేసే అవకాశం ఉందా లేదా, మీ లగ్నానికి సరైన న్యాయం చేయలేకపోతున్నారు అనేది ఎలా కనుక్కోవాలంటే ఈ పాయింట్స్లోని మనసులో పెట్టుకొని మనం కనుక్కోవచ్చు. ఇదంతా ఒక వీడియో. ఇంకొక వీడియోలో లగ్నాధిపతి ఈ గురించి ఇంకొంచెం మరికొన్ని విశేషాలు మాట్లాడుకుందాం. నమస్తే అండి, మీ రాజేష్.